ఈ భరత భూమిపై న్యాయవాదిగా, ఆర్థికవేత్తగా, రాజకీయవేత్తగా, సామాజిక సంస్కర్తగా, రాజ్యాంగ నిర్మాతగా భారతీయుల గుండెల్లో ఎప్పటికీ నిలిచిపోయే మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ Ambedkar. అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ దళితులు, మహిళలు, కార్మికుల హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేసిన యోధుడు Ambedkar. దేశంలో అన్ని మతాలు, తెగలు, దళితులు, గిరిజనులు, వెనుకబడిన కులాలు తదితర వర్గాలకు సమన్యాయం జరిగేలా, వారి హక్కులకు భంగం వాటిల్లకుండా ఉండేందుకు, సర్వసత్తాక సార్వభౌమాధికారం దక్కించుకునేందుకు వీలుగా Ambedkar రాజ్యాంగాన్ని రూపొందించాడు. నేడు ఏప్రిల్ 14 Ambedkar జయంతిని పురస్కరించుకొని యావత్ భారతావని ఆయన దేశానికి అందించిన విలువైన సేవలను స్మరించుకుంటుంది, జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఉంది. యావత్ భారతావని జై భీమ్ అని పలుకుతూ ఉంది.